మమ్మీ, బాక్సులకి ఏం కర్రీ చేస్తున్నావు?
ఈరోజు కర్రీ ఏం చేయలేదురా. చాలా రోజుల నుంచి పులిహోర అని అడుగుతున్నారు కదా, చింతపండు పులిహోర అని. అందుకనైతే చింతపండు పులిహోర అయితే చేస్తున్నా. నాకైతే ఫ్రెండ్స్ చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టం. అందుకని ఎప్పుడైనా నిమ్మకాయనే చేసేది. నిమ్మకాయ అయితే తొందరగా అవుతుంది, చింతపండు అయితే లేట్ అవుతుంది కదా. అందుకోసం అయితే చింతపండు పులిహోర అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు లంచ్ బాక్స్లోకి మీ పిల్లలకి ఏం కర్రీ చేసిర్రు? ఈరోజు అయితే మా పిల్లలకైతే పులిహోర, వేడి వేడి అన్నం అయితే పొగలు చూడు ఎట్లా వస్తున్నాయి. పులిహోర అయితే రెడీ అయింది. స్మెల్ అయితే మస్తు బాగా వస్తుంది. ఉప్పు సరిపోయింది.